Hi friends, welcome to Tulasi world. ఈరోజు నేను చికెన్ని, అది కూడా పండు మిర్చి చికెన్ ఫ్రై రోస్ట్గా ప్రిపేర్ చేస్తున్నాను. ముందు దీని ప్రాసెస్ ఏంటో మనం తెలుసుకుందాం. ముందుగా ఇది నేను పసుపు వేసి టూ టైమ్స్ వరకు క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు నేను దీన్ని ఎలా రెడీ చేయాలో ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఈ చికెన్ ఫ్రై నైట్ టైంలో చేస్తున్నాను. కొంచెం లైటింగ్ తక్కువగా ఉంటుంది, ప్లీజ్ కోఆపరేట్ మీ. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక టేబుల్ స్పూన్ పెరుగు, ఇదిగోండి all in one masala powder, వేగించిన జీలకర్ర పౌడర్, కారం, సాల్ట్ దీనికి ఇందులో వేసుకొని దీన్ని కలుపుకుందాం. ఇది ఇది ఆల్రెడీ పండుమిర్చితో చేస్తున్నాం కాబట్టి అందులో ఆల్రెడీ కారం ఉంటుంది కాబట్టి మనం దీంట్లో కొద్దిగా కారం వేసుకుంటే సరిపోతుంది. నేను ఇంట్లో వాడే మసాలా కారం యూజ్ చేస్తున్నాను. ఇందులోనే పసుపు ఉంటుంది కాబట్టి మనం పసుపు యాడ్ చేయవలసిన అవసరం లేదు. నేను ఇందులో యూజ్ చేసే మసాలా పౌడర్ కూడా all in one Tulasi world masala powder. మీరు కావాలంటే డిస్క్రిప్షన్లో వీడియో ఉంటుంది, మీరు కూడా ఇది ఈ వీడియో చూసి మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో అవి అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది మ్యాగ్నేట్ చేసుకొని చేసుకొని హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ చూసుకుందాం, చూద్దాం. దీనికి నేను టూ త్రీ వరకు త్రూ దీనికి నన్ను టూ త్రీ వరకు ఆనియన్స్ తీసుకుని ఇలాగ సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఎయిట్ వరకు పండుమిర్చి తీసుకున్నాను. మీకు కారానికి సరిపోతాయి. ఇంకా ఎక్కువ కారం కావాల్సిన వాళ్ళు ఇంకో రెండు వరకు యాడ్ చేసుకోవచ్చు. మాకైతే ఈ కారం సరిపోతుంది. ఇలాగా కాడలతో కొత్తిమీర కూడా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా నేను ఈ పండుమిర్చిని మిక్సీలో పేస్ట్ చేసుకుంటున్నాను. ఇలాగా స్టవ్ మీద లోతుగా ఉన్న కళాయిలు పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఇందులో చికెన్ కాబట్టి దీనికి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుంది. అప్పుడే చికెన్ ఫ్రై బాగా రోస్ట్గా ఫ్రై అవుతుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత దీని టేస్ట్ కోసం నేను కొద్దిగా కాజు వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇందులో మంచి ఫ్లేవర్ కోసం కరివేపాకు కూడా లీవ్స్ వేసుకుందాం. ఇది ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న చాప్డ్ ఆనియన్స్ కూడా రోస్ట్గా ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చే వరకు మూత పెట్టుకుని ఉంచుకుందాం. ఇది బాగా ఫ్రై అవ్వడానికి చిటికెడంత సాల్ట్ వేసుకుందాం. ఇలాగ ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. అప్పుడే ఫ్రై అన్నది ఈ రోస్టెడ్ ఆనియన్స్ వల్ల ఇంకొంచెం టేస్ట్ పెరుగుతుంది. ఇది లో ఫ్లేమ్ మీద గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ చూద్దాం. ఇలాగా పండుమిర్చి పేస్ట్ చేసుకున్నాను. మీ దగ్గర ఈ పండుమిర్చి అవైలబుల్గా లేకపోతే ఎండుమిర్చి అయినా తీసుకోవచ్చు. ఇలాగా రోస్ట్గా అయిన ఆనియన్స్లో మనం పండుమిర్చి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. మనకి పచ్చిమిర్చి కావాలంటే వేసుకోవచ్చు. ఈ కారం అయితే సరిపోతుంది. ఇంకా కారం ఎక్కువైపోతుంది పచ్చిమిర్చి వేసుకుంటే. ఇలాగా ఈ పేస్ట్ని వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చాప్ కొత్తిమీర వేసుకుందాం. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కూడా ఫ్రిడ్జ్ నుంచి తీసి ఇందులో వేసుకోవాలి. మనం చికెన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. మ్యారినేట్ చేసుకుంది మిగిలిన కొత్తిమీరని ఇలా పైన చల్లుకుందాం. మిగిలిన కొత్తిమీరని ఇలా ఫ్రై చేసుకుందాం. ఇందులోంచి వాటర్ పోయే వరకు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుందాం. మూత పెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్ వాటర్ అంతా పోయే వరకు బాయ్ కుక్ చేసుకుందాం. ఇలాగా చికెన్లో వాటర్ పోయే వరకు ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా చికెన్ కలుపుతూ ఉండాలి. అప్పుడే అడుగు అంటకుండా బాగా ఫ్రై అవుతుంది. చూడండి రెడ్ కలర్ ఎలా వచ్చిందో మన రెడ్ మిర్చి వాడడం వల్ల. దీని టేస్ట్ కూడా అంత టేస్ట్గా ఉంటుంది. ఆల్రెడీ ఇందులో అన్ని మసాలాలు యాడ్ చేయడం వల్ల ఇందులో ఎటువంటి మసాలా అవసరం లేదు. పూర్తిగా కుక్ అయిపోయే వరకు మూత పెట్టుకుని ఉంచుకుందాం. టేస్టీ టేస్టీ పండు మిర్చి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ పండు మిర్చి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని మీరు కూడా మీరు ప్రిపేర్ చేసి ఎలా ఉందో మాకు కామెంట్ పెట్టండి. ఇది చూస్తుంటే నోరు ఉడుతుంది కదా, ఏంటి ప్రిపేర్ చేస్తారు కదా, తప్పకుండా డెఫినెట్గా ప్రిపేర్ చేయండి. ఈ పండు మిర్చి నోరు ఊరించే chicken fry roasted. Bye. Subscribe to our channel. Bye.